హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఈరోజు మన కిచెన్లో ఈ చలికాలంలో వచ్చే ఇన్ఫెక్షన్స్ని తగ్గించే ఆరోగ్యకరమైన రసాన్ని అయితే చూపించబోతున్నాను. ఎన్నో ఔషధ గుణాలున్న ఉసిరికాయతో చేస్తున్నాను అనమాట. రసాన్ని చాలా కమ్మగా ఉంటుంది. ఈ ఉసిరికాయ అనేది ఈ సీజన్లో మనకి ఎక్కువగా దొరుకుతుంది కదా, అలాంటప్పుడు ఈ ఉసిరికాయని మన బాడీలోకి తీసుకోవటం అనేది చాలా చాలా మంచిది. ఈ ఉసిరికాయని మనం తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తిని పెంచి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఆరోగ్య సమస్యలు కూడా చాలా వరకు తగ్గిస్తుంది అనమాట. ఇంకా బోల్డన్ని ఉపయోగాలు కూడా ఈ ఉసిరికాయలో ఉన్నాయి. అది చేసుకుంటూ చెప్పుకుందాము. ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా ఒక 5 ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఈ సైజువి. ఈ సైజు టమాటాలు 2 తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఒక గుప్పెడు పప్పునైతే ముందుగానే ఉడికించేసుకొని కొద్దిగా పసుపు వేసి ఉడికించేసుకొని పెట్టేసుకున్నాను. ఒక స్పూను జీలకర్ర, ఒక ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూను మిరియాలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు. ఈ రసంలో పచ్చిమిర్చి కూడా వాడుకుందాము. ఇప్పుడు జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లి, ఎండుమిర్చిని ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని పెట్టేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద 2.5 గ్లాస్ వాటర్ అయితే పోసేసుకొని ఒక బౌల్లో స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూను పసుపు వేసుకున్నాను. మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి దంచి పెట్టుకున్నది వేసేసుకుందాము. ఇప్పుడు టమాటాలు కట్ చేసుకున్నవి ఈ విధంగా ఈ బాగా ప్రెస్ చేసుకొని ఈ టమాటాలని మనము దాంట్లో వేసేసుకుందాము రసంలో. మీరు కావాలంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు, మీ ఇష్టము. ఒక రెమ్మ కరివేపాకుని ఈ విధంగా తుంచి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఉసిరికాయలని కట్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకుందాము. నేను తీసుకున్న వాటర్కి 4 ఉసిరికాయలనే కట్ చేసుకున్నాను, 5 కట్ చేయలేదు. ఇందాక మిక్సీ పట్టుకున్న గిన్నెలోనే ఇవన్నీ వేసేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకుందాము. కొంతమంది ఉసిరికాయలతో సహా వేసేస్తారు, ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. పిల్లలు ఉసిరికాయలు తినమంటే తినరు కదా, ఈ విధంగా వేసామనుకోండి వాళ్ళకి తెలియకుండా ఉంటుంది కదా. అప్పుడు ఉసిరికాయ కూడా వాళ్ళతోటి తినిపించిన వాళ్ళం అవుతాము ఈ విధంగా వేయడం వల్ల. అందువల్ల ఇలా వేసాను. మిక్సీ పట్టుకున్నదంతా కూడా దీంట్లో వేసేసుకొని ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ బాగా మరిగించుకుందాము. నేను మధ్యలో ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకున్నాను, అది మీకు చూపించలేదు. పచ్చిమిర్చి కూడా వేసుకోండి. కారం అనేది పచ్చిమిర్చి మిరియాలతోనే వస్తుంది అనమాట. నేను వేసింది ఒక ఎండుమిర్చే కదా. 15 మినిట్స్ బాగా మరిగిపోయిన తర్వాత ఈ పప్పును కూడా వేసేసుకుందాము. 15 మినిట్స్ అయితే మరిగించుకోండి మీడియం ఫ్లేమ్లో. ఉసిరికాయలో ఎక్కువగా ఐరన్, కాల్షియం అధికంగా ఉంటుంది కాబట్టి జుట్టు రాలటం కూడా అరికడుతుంది అనమాట. దగ్గు జలుబు కూడా కంట్రోల్ చేస్తుంది. అలాగే జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుంది అనమాట.
డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అనేవి ఏమీ రాకుండా ఉంటాయి. ఈ ఉసిరికాయని తరచుగా మనం తీసుకోవడం వల్ల ఇంకా బోల్డ్ అన్ని బెనిఫిట్స్ అనేవి ఉసిరికాయలో ఉన్నాయి. ఇప్పుడు ఈ రసం అయితే మరిగిపోయింది కదా, ఇప్పుడు పోపు అయితే వేసుకుందాము. పక్కన పెట్టేసుకున్నాను పక్క స్టవ్ మీద. పోపుకి చిన్న ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే ఆవాలు, జీలకర్ర, పావు టీ స్పూన్ల సగము మెంతులు వేసుకున్నాను. ఆవాలు జీలకర్ర బాగా చిట్లే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా దంచినవి వేసుకున్నాను. ఇప్పుడు 2 ఎండుమిర్చిని తుంచి వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకుందాము. కొద్దిగా పావు టీ స్పూన్ అంతా ఇంగువ కూడా వేసుకున్నాను. ఇంగువ వేసుకుంటే కూడా బాగుంటుంది ఈ రసంలోకి. అసలు వగరు అనేది ఉండదు ఈ రసము. ఇప్పుడు ఈ పోపు అంతా కూడా ఈ చారులోకి అయితే వేసేసుకుందాం. ఈ పోపు వేసుకున్న తర్వాత 2 సార్లు ఇలా తెరిలితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఒక 2-3 టైమ్స్ ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమేను. ఇలా వేడి వేడి చారు చేసుకొని అన్నంలో వేసుకొని తింటే మనసుకి చాలా హాయిగా ఉంటుంది. అలాగే పొట్ట కూడా చాలా తేలిగ్గా ఉంటుందన్నమాట. ఈ రసం వల్ల, ఈ రసం తీసుకోవడం వల్ల చాలా కమ్మగా ఉంటుంది. వగరు అనేది లేదు. నేను తీసుకున్న ఉసిరికాయలకి, నేను తీసుకున్న వాటర్కి అన్నీ బ్యాలెన్స్డ్గా అన్నీ మంచిగా సరిపోయాయి. ఏది ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా సరిపోయాయి అనమాట. ఈ విధంగా మీరు కూడా ఉసిరికాయ చారునైతే ప్రిపేర్ చేసుకోండి. ఈ చల్లటి వాతావరణంలో ఇలా వేడివేడిగా చేసుకొని అన్నంలో వేసుకొని తింటే అచ్చంగా ఈ చారుతోనే తినేస్తారు. వేరే కర్రీ కూడా అవసరం లేదు, సైడ్ డిష్ కూడా అవసరం లేదనమాట. అంత కమ్మగా ఉంటుంది. ఎంత తింటామో కూడా తెలియదు అనమాట. వేడివేడిగా తింటుంటే అలా వెళ్ళిపోతుంది అనమాట అన్నం అనేది. చూసారు కదా, ఈ చారు అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా కమ్మగా ఉంది ఈ రసం అనేది. తప్పకుండా ఇలా ఈ సీజన్లో ఒకసారి ఉసిరికాయలు దొరికినప్పుడు మనం కంపల్సరిగా ఇలా ఏదో ఒక రూపంలో మనం ఉసిరికాయలను తీసుకోవటం వల్ల మన బాడీలోని అనారోగ్య సమస్యల్ని తగ్గించి బాడీని హెల్తీగా ఉంచుతుంది అనమాట ఉసిరికాయ అనేది. అన్నం బాగా కాలుతుంది, చారు కాలుతుంది, అందువల్ల నేను ఎక్కువగా పట్టుకోలేకపోయాను అన్నాన్ని. ఈ అన్నంలోకి చారు అనేది చాలా కమ్మగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. వింటర్ స్పెషల్గా ఉసిరికాయ రసం అయితే ప్రిపేర్ చేశాను. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.